వీడియో చూడండి.
నిర్మాణం సంపూర్ణం కావాలంటే అది మీ చేతుల్లో ఉంది అని చెప్పి మీ ఆస్తిని తాకట్టు పెట్టమంటల్లా, మీ బంగారం తాకట్టు పెట్టమంట. ఒక సహోదరుడు చెప్పింది ఏంటి తెలుసా? నేను వెళ్ళి నా బ్యాంక్ లో ఉన్న మొత్తాన్ని ఖాళీ చేసేసానయ్యా, తీసుకొచ్చి కాను కాను కానుక. నాకున్న ఆశ ఏమిటంటే ఆ మందిరం నిర్మించబడాలని చెప్పి, మరి ఎలా తీసుకొచ్చిందో తెలియదండి, 1,00,000 రూపాయలు తీసుకొచ్చి నేను కానుకిచ్చి వెళ్తుంది. 4 మందిరాలకు 10 లక్షల రూపాయలు ఇవ్వాలని ఆశపడుతున్నాం. ఒక సహోదరుడు అంటున్నాడు, ఎవరన్నా నా దగ్గర ఏం లేదండి, నేను టాక్సీ డ్రైవర్ని, నాకు ఒక టాక్సీ ఉంది, దాన్ని అమ్మేసి మందిరం కోసం నేను ఇవ్వాలని ఆశపడుతున్నాను. మరొక సహోదరి వచ్చి నాకున్న బంగారం అంతా కూడా నేను ఈ రోజు ప్రభు మందిరం కోసం ఇచ్చేసానండి.
తాకట్టు పెడితే కొన్నే డబ్బులు వస్తాయి, అదే మీరు బంగారం మొత్తం ఇచ్చేస్తే ఆయనకి ఎక్కువ డబ్బులు వస్తాయి. కాబట్టి మీరు తాకట్టు పెట్టకండి, అదేదో మొత్తం నాకు ఇచ్చేయండి అనేది చిట్టిల సతీష్ యొక్క ఉద్దేశం. మీరు చిట్టిల సతీష్ యొక్క ఉద్దేశం సరిగా అర్థం చేసుకోండి. మీరు ఎలాగో దేవుని యొక్క ఉద్దేశాలు అర్థం చేసుకోవట్లేదు సరిగా.
అన్ని నిర్మాణాల కంటే బహుశ్రేష్టమైనది దేవుని మందిర నిర్మాణము. నమ్మిన వాళ్ళు చూపిస్తారా?
బైబిల్లో ఎక్కడుంది చిట్టిల సతీష్ శ్రేష్టమైన నిర్మాణం మందిర నిర్మాణం అని? మరి యేసుబాబు ఎందుకు మందిరాలు కట్టలేదు? అపోస్తులు ఎందుకు మందిరాలు కట్టలేదు? ప్రవక్తలు ఎందుకు మందిరాలు కట్టలేదు? ఒక సలమన్ తప్ప టెంపుల్ కట్టింది ఎవరైనా ఉన్నారా? మరి మందిరం కట్టడం అంటే ఏంటో నీకు తెలుసా? నూతన నిబంధన ప్రకారం వాక్యం చదివితే మనకి స్పష్టంగా అర్థమవుతుంది. హస్తకృతములైన ఆలయంలో ఆయన నివసింపడు అంటే ఏంటి అర్థం? ఎందుకంటే మీరే దేవుని ఆలయం, పరిశుద్ధాత్మ దేవుడు మీ యందు నివసిస్తున్నాడు, ఆత్మ సంబంధమైన మందిరంగా కట్టబడుతున్నారు. సో మందిరాలు కట్టడం ద్వారా మహిమ రాదు, మనుషులను క్రీస్తులో కట్టడం ద్వారా మహిమ వస్తుంది. మనుషులను క్రీస్తులో కట్టడమే మందిరం కట్టడం అంటే. కానీ మీకు ఆ డెఫినేషన్ తెలియదు, వాక్యం సరిగ్గా చదవరు. ఈ చిట్టిల సతీష్ని గుడ్డిగా వెంబడిస్తూ ఉంటారు. చిట్టిల సతీష్ చాలా దారుణంగా మోసం చేస్తున్నాడు, చాలా దారుణంగా మోసం చేస్తున్నాడు. అసలు మందిరం అంటేనే ఇప్పుడు మీకు దేవుని మందిరం అన్నప్పుడు మీకు బిల్డింగ్స్ కట్టడాలు గుర్తుకొస్తున్నాయి అంటే మీరు దేవుని మందిరం సరిగ్గా అర్థం చేసుకోలేదు. దేవుని మందిరం అన్నప్పుడు మీకు విశ్వాసాల సమూహం గుర్తొస్తుందంటే మీరు దేవుని యొక్క మందిరం అనే కాన్సెప్ట్ సరిగ్గా అర్థం చేసుకున్నారు, లేకపోతే మీరు అర్థం చేసుకున్నట్టే. చిట్టిల సతీష్ ఈ మందిరాల పేరుతో భయంకరంగా దోపిడీ చేస్తున్నాడు.
దేవుడు మీకు శక్తినిస్తాడు అనే విశ్వాసంతో ప్రార్థన చేసి తీర్మానం తీసుకుని ఆ పత్రాన్ని నింపి వచ్చే సండే తీసుకొచ్చి మాకు ఇస్తే మీకోసం ప్రార్థన చేస్తాం.
ప్రార్థన చేస్తామంటే ఫోన్లు చేయడం. మీరు చిట్టిల సతీష్ కడుతున్న కట్టడాలకి డబ్బులు ఇస్తాను ఒప్పుకున్నారు కదండి, పత్రంలో రాష్ట్రానికి ఇంత అమౌంట్ ఇస్తారు, మరి ఎప్పుడు ఇస్తారండి, మీరు దేవునికి ఒప్పుకున్నారండి అనేసి వాళ్ళని ఎమోషనల్గా మ్యానిపులేట్ చేయడం, దాన్నే వీళ్ళు ప్రార్థన చేయడం అంటారు. సిగ్గు శరం ఉండదు చిట్టిల సతీష్కి, అసలు దేవుని భయం ఏం మాత్రం లేదు. వాళ్ళు ఎక్కువ అమౌంట్ ఆడే వరకు మీ శక్తి గురించి ఆలోచించకండి, మీరు విశ్వాసంతో రాయండి, దేవుడు మీకు ఇస్తారు. ఆశగల ప్రాణిని తృప్తిపరుస్తారని అంటారు. ఆశగల ప్రాణిని తృప్తిపరచడం నీ ధనాపేక్ష నెరవేర్చడమా? ఆశగల ప్రాణిని తృప్తిపరచడం అంటే వాళ్ళని ఆర్థిక ఇబ్బందుల్లోకి ఇంకా నెట్టుతూ వాళ్ళ ఒక మూర్ఖపు భక్తిలో ఉంచడమా? ఇంకా ఎంతకాలం నీ ధనాపేక్ష వరకు వాక్యాన్ని వక్రీకరిస్తావు చిట్టిల సతీష్? ఆశగల ప్రాణిని తృప్తిపరచమంటే పరిశుద్ధంగా జీవించాలని ఆశగల వారిని తృప్తిపరుస్తానని దేవుని ఆశలు వారి హృదయాల్లో పెడతాను, అంతే తప్ప అది డబ్బుకు సంబంధించింది కాదు చిట్టిల సతీష్. ఇలా డబ్బు కొరకు వాక్యాలు వక్రీకరిస్తూ ఇంకెంతకాలం జనాల్ని మోసం చేస్తావు చిట్టిల సతీష్?
వాళ్ళకి ఒక పత్రం ఇచ్చేసి దాని మీద అమౌంట్ రాసేసి, అంటే వాళ్ళు అక్కడి నుంచి వెళ్ళిపోయిన తర్వాత కూడా ఈ డబ్బుల గురించి ఆలోచించి నీకు ఎట్లా డబ్బులు ఆలోచించాలి అంటే వాళ్ళకి ఆల్రెడీ అనేక ఆర్థిక ఇబ్బందులు ఉంటాయి వాళ్ళకి. అయినా కానీ నువ్వు వాళ్ళకి ఒక మతపరమైన భక్తి పెడుతూ మీరు దేవుని కోసం చేస్తుంటే వాళ్ళని ఎమోషనల్గా మ్యానిపులేట్ చేస్తూ ఇంకెంతకాలం వారిని మోసం చేస్తావు? క్రీస్తుని వాళ్ళకి స్వతంత్రం ఉందన్న విషయం వాళ్ళు తెలియనీయకుండా వారి యొక్క బానిసత్వం వారికి స్వతంత్రాన్ని నువ్వు నేర్పిస్తూ మోయలేని కాడి వారి మీద పెడుతూ ఒక మతపరమైన భక్తిలో ఉంచుతూ వారిని నీతో పాటు నరకానికి తీసుకెళ్తున్నావు చిట్టిల సతీష్. ఖచ్చితంగా దేవుని ఉగ్రత ఉంటుంది నీ మీద, ఖచ్చితంగా ఉంటుంది ఒకరోజు. ఇతని గుడ్డిగా వెంబడించే వారందరి మీద కూడా ఆయన ఇచ్చిన శ్రేష్టమైన వాక్యానికి మీరు ఏమాత్రం విలువ ఇవ్వకుండా ఒక కట్టడాన్ని శ్రేష్టమైన మందిరం అంటూ అతని గుడ్డిగా వెంబడిస్తున్నందుకు కూడా దేవుడు ఖచ్చితంగా మిమ్మల్ని కూడా ఒకరోజు లెక్క అడుగుతాడు.